నమస్తే, welcome to N H T V. బంగ్లాదేశ్కి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే వస్తోంది. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్గానే చెప్పాలి. గత కొన్ని నెలలుగా అరాచక పాలన కొనసాగిస్తున్నటువంటి అక్కడ ప్రభుత్వ చీఫ్ అడ్వైజర్గా ఉన్నటువంటి మహమ్మద్ yunus పరిపాలనకు ఫుల్ స్టాప్ పడే రోజులు ఇంకెంతో కాలం లేనట్టుగా తెలుస్తోంది. అతను పెట్టేబేడ సర్దుకొని బహుశా యూరోప్ కంట్రీస్ స్వీడన్కి వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తుంది. ఇప్పటికే ఆ ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నట్టుగా మనకి కథనాలు వస్తున్నాయి. కేవలం అన్ ఎక్కువగా రాలేదు, బట్ ఒకటి రెండు ఛానల్స్లో అక్కడక్కడ వస్తుంది. మహమ్మద్ యూనస్తో పాటు అతని అనుచరులు, అతనితో క్లోజ్గా అసోసియేట్ అయి పనిచేసినటువంటి వాళ్ళు, కొంతమంది మంత్రులు కూడా రాజీనామా చేసేసి దేశం దాటి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేసుకుంటున్నట్టుగా బహుశా ఒకటి రెండు రెండు మూడు రోజుల్లో ఇది జరిగిన ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పి కథనాలు వస్తున్నాయి. మరి తర్వాత ఏంటి బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? మరి ఇతన్ని జై ఎందుకంటే గతంలో ట్రంప్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి, చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి వ్యక్తి మహమ్మద్ yunus గతంలో. మరి ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత మనందరికీ తెలిసినటువంటి విషయమే, తొంభై రోజుల పాటు బంగ్లాదేశ్కు ఎలాంటి సహాయం, ముఖ్యంగా ఆర్థిక సహాయం పూర్తిగా నిలిపేస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. సో అక్కడితో మొదలైంది ట్రంప్ యొక్క యాక్షన్ అనేది. ఇప్పుడు మరి ఏం జరగబోతోంది బంగ్లాదేశ్లో? మళ్ళీ షేక్ హసీనా బంగ్లాదేశ్లో అడుగు పెడతారా? ఎన్నికలు జరుగుతాయా? లేకపోతే మహమ్మద్ యూనస్ని జైల్లో పెట్టేటువంటి అవకాశం ఉందా? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
వార్తలు అయితే వినిపిస్తున్నాయి, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేసుకున్నారు, ఒక బిజినెస్ క్లాస్లో ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేసుకున్నారు, బహుశా స్వీడన్ చెక్కేయచ్చు, స్వీడన్ వెళ్ళిపోవచ్చు. ఇతనితో పాటు ఇతనితో క్లోజ్గా పనిచేసిన వాళ్ళందరూ కూడా కొంతమంది స్టూడెంట్ లీడర్సు వాళ్ళు వీళ్ళు కొంతమంది కొంతమంది మినిస్టర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా రాజీనామాలు చేసేసి రాత్రికి రాత్రి ఎక్కడికో వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇది ఇందులో వాస్తవం ఉందంటారా మీకున్న అబ్జర్వేషన్ మేరకు?
రాజుగారు మీకు nhtv ప్రేక్షకులకు నమస్కారం. అంటే మన muhammad yunus గత చరిత్ర ఒకసారి చూస్తే ఎనభై ఐదేళ్ళ ఎనభై ఐదేళ్ల వార్ధక్యంలో ఉన్నాడు. చాలా రకరకాల ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిండు. నోబెల్ బహుమతి కూడా రెండు వేల ఆరులో గెలుచుకున్నాడు. ఆ తర్వాత కూడా జాతీయ బహుమతులు, అంతర్జాతీయ బహుమతులు కూడా గెలుచుకున్నాడు. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అట్లాంటి వాళ్ళు కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఒక వంక అది విజయాల వైపు చూస్తే, అపజయాల వైపు చూస్తే ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. చాలాసార్లు జైలుకి వెళ్ళిండు. చివరికి మొన్నటికి మొన్న కూడా ఆరు నెలలు జైలు శిక్ష వేస్తే అది అప్పీల్ కోర్టులో ఉంది కనుక దాన్ని దాన్ని ఆపారు.
కనుక ఆ రకంగా చూస్తే వేరే విదేశాలకు వెళ్ళి చాలా రోజులు ఉన్నాడు. మధ్యన ఇది సలహాదారుగా మొట్టమొదటిసారి కూడా కాదు, ఇది రెండోసారి. అంతకుముందు ఆ ఇరవై ఏళ్ల క్రితం కూడా బంగ్లాదేశ్ లో ఇతర వేరే అధ్యక్షుడికి సలహాదారుగా ఉన్నాడు. ఇప్పుడు మహమ్మద్ షమీం ఏదైతే అధ్యక్షుడు ఉన్నాడో ఈ అధ్యక్షుడికి ఈయన ప్రధాన సలహాదారు. ఇప్పుడు యాక్చువల్గా ప్రభుత్వం నడిపేది ఈయనే అయినా ఓ అధ్యక్షుడు ఉన్నారు కనుక లీగల్ గా కూర్చుని పెట్టారు. ప్రధానమంత్రి పోస్టు ఖాళీగా ఉంది షేక్ హసీనా ఇండియా రావడం. కానీ ఆ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసింది, షేక్ హసీనాకు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తూ మనను కూడా కోరింది, మాకు అప్పచెప్పమని కోరుతుంది. ఈ దశలో మనకు ఒక రకంగా శరణార్థిగా ఉన్నట్టు లెక్క హసీనా. ఈ రకంగా ఇప్పుడు yunus మళ్ళీ ఒకసారి వెలుగులోకి వచ్చిండు. ఎప్పుడు కూడా రాజుగారు ఒక అరాచక ప్రజలను తయారు చేసిన ప్రజలు అరాచకాన్ని కోరుకున్నాక వాళ్ళు బాగు చేయడం చాలా కష్టం. బంగ్లాదేశ్ మొదట ఆ ఉద్యమంలో నిజంగా స్వాతంత్రోద్యమం కంటే ఎక్కువ నడిపారు. ఒక రకంగా చెప్పాలంటే భారత స్వాతంత్రోద్యమంలో ఢాకా పాత్ర, అట్లాగే మనకు అప్పటి పశ్చిమ మన తూర్పు పాకి తూర్పు బంగ్లాదేశ్ పాత్ర, బెంగాల్ విభజన అటు జరిగింది కదా, పశ్చిమ తూర్పు బెంగాల్ విభజన జరిగింది కదా. విభజనకు వ్యతిరేకించడంలో కానీ బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకించడంలో వీరోచితంగా పోరాటం చేసింది మన ప్రజలే కదా, మన దాయాదులే వాళ్ళు కూడా కనుక. కానీ పాకిస్తాన్ కంటే ఎక్కువ, అంటే ఆనాడు ఉమ్మడి భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ ప్రాంతం కంటే ఎక్కువ ఉద్యమాలు చేసింది బంగ్లాదేశ్, ఇప్పుడు బంగ్లాదేశ్. కనుక అట్లా చూసుకుంటే ప్రజల పోరాట పట్టికను ఒకసారి అక్రమ మార్గం పోయింది అనుకో, వక్ర మార్గం పోయింది అనుకోండి, జరిగింది అదే. మొన్నటి మొన్న హసీనా కూడా తప్పు చేసింది. అపకారికి ఉపకారము నెపమన్నక చేయు వాడే నేర్పర సుమధ్యాన్ని పద్యాన్ని పక్కన పెట్టి ఉపకారికి అపకారం చేసింది. ఆమె కూడా తప్పే చైనా వాళ్ళలో పడి మనకు ఓ నష్టం చేసింది. కానీ మొదటి నుంచి కూడా మనకు వసుదైవ కుటుంబం మన వాళ్ళు అనే భావనతోని బంగ్లాదేశ్ ఏం కర్మ, పాకిస్తాన్కు సహాయం చేస్తున్నాం, ఆఫ్ఘనిస్తాన్కు పూర్తిగా పార్లమెంట్ భవనంతో సహా మనమే కట్టించాం, ఆరోగ్య విషయాలు కూడా ఆఫ్ఘనిస్తాన్ నాటి దాన్ని కూడా సహాయం చేసినాం. కనుక అదే దృక్పథంతో మనం ఉంటే మనకు కళ్ళల్లో కారం కొట్టి చైనాతోని సయో సయోధ్య నెరిపి అప్పుల కోసం పోనీ ఏదో సహాయం చేస్తుందంటే వేరు, మనలాగా ఉచిత సహాయం ఏం చేయలేదు చైనా. కానీ ఆ రకంగా హసీనా పాడు చేసుకుంటే దాన్ని ఒక రకంగా చెప్పాలంటే తీవ్రవాదులు దాన్ని సొమ్ము చేసుకున్నారు. ఆమె దాడి చేయడం, ఆమె మీద ఆమె అధ్యక్ష భవనం మీద దాడి చేయడం చూసాం.
కానీ పూర్తిగా పూర్తిగా అప్రజాస్వామ్య పద్ధతిలో జరిగింది కదా.
శ్రీలంక పరిణామం అదే.
ఇప్పుడు షేఖ ప్రజా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చేసి అప్రజాస్వామికంగా ఆమె దేశం నుంచి పారిపోయేలాగా చేసి ఒక డీప్ స్టేట్ చేతిలో పప్పెట్లాగా కీలుబొమ్మలాగా మారిపోయి పీస్ అన్నారు. పీస్ ప్రైజ్ ఇతనికి ఏం అసలు పీస్ అనే దానికి అర్థం లేకుండా చేశారు కదా. ఇన్ని మారణకాండలు, ఇంతమంది అత్యాచారాలు, అసలు అర్థమే లేదు. అసలు నోబెల్ పీస్ ప్రైజ్ అతనికి ఇవ్వడంలో అర్థమే లేదు అసలు.
అవును రాజు గారు, నేను ఏమంటున్నానంటే ఒకసారి అదుపు తప్పిన ప్రజల్ని ఎవడు బాగు చేయలేడు.
కాకపోతే ఎన్నికలు గెలిచినా కూడా హసీనా మీద రెండు ఆరోపణలు ఉన్నాయి కదా, అవినీతి, రెండు అక్రమ గెలుపు అంటున్నారు. అంటే ఆమె అందరినీ ప్రతిపక్షాలను పక్కన పెట్టి గెలవడం జరిగింది. దానికి రాజకీయంగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా విప్లవం అనేది ప్రజాస్వామ్యంలో విప్లవం అనేది ప్రజాస్వామ్య ఎన్నికల ఓటింగ్ ద్వారా జరగాల్సింది. కానీ పాకిస్తాన్ తో పోల్చుకుంటే భారత్ బంగ్లాదేశ్ రాజకీయాలు కొంచెం మెరుగైనవి అంటున్నారు ఏర్పడ్డప్పటి నుంచి, సెవెంటీ వన్ లో ప్రత్యేక దేశం ఏర్పడ్డప్పటి నుంచి కూడా. కానీ ఏమైంది, హసీనా కొంచెం నియంతృత్వము లేకుంటే ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడడం, ఇది ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ప్రతిపక్ష పార్టీని గెలిపిస్తే నష్టమేం లేకపోతుంది. కానీ అదేమైంది, తిరుగుబాటు కాస్త పూర్తి అరాచకంగా మారి చేసిన తర్వాత మళ్ళీ తగుదనమ్మా అని వచ్చిండు రెండోసారి.
కానీ కానీ ఒకటి సార్, ఒకటి ఏంటంటే అప్పుడు ఆ అల్లర్లు చెలరేగడము రిజర్వేషన్లకు సంబంధించి, అప్పుడు బంగ్లాదేశ్ స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు రిజర్వేషన్లు కొనసాగించడాన్ని వ్యతిరేకిస్తూ మొదలైనటువంటిది.
గతంలో కూడా
ఆమె అవినీతి చేసింది, ఎలా గెలిచింది, అవన్నీ అవన్నీ సెకండరీ. అలా మొదలయ్యి దా చినికి చినికి గాలి వానగా అది పెద్దదైపోయి మొత్తానికి ఒక ప్లాన్డ్గా ఆమెను దించేశారు, ప్లాన్డ్గా దించేశారు. అమెరికా కుట్ర, అమెరికా
చైనా పాత్ర చైనా పాత్ర కూడా ఉంది. చైనా ఉన్నది, అమెరికా కుట్ర రెండు ఉన్నాయి మీరు అన్నట్టు. చైనానేమో తాను ఆ దేశాన్ని స్వాధీనం చేసుకుంటే ఓ రకంగా చెప్పాలంటే పరోక్షంగా అప్పులు ఇచ్చి మన భారతదేశానికి ఎసరు పెట్టవచ్చు అని చైనా. ఇప్పుడు అమెరికానేమో ఈ రకంగా మీరు అన్నట్టు అన్ని రకాల సహాయం చేసి అమెరికా కుట్ర కూడా ఉన్నది. కానీ ఈ కుట్రలో ఇప్పుడు చివరికి బలయ్యేది ప్రజలే అవుతున్నారు కదా, చూస్తున్నాం కదా. ఇప్పుడు ఆమె పెనం నుంచి పొయ్యిలో పడ్డారు. ఇప్పుడు ప్రజలందరూ ఏమైనా పెనం నుంచి పొయ్యిలో పడ్డారు. హసీనా పాలనే మంచిగుండే ఆయన ఒక మాట కూడా బంగ్లాదేశ్ లో వినొస్తుంది. నా మిత్రులు కూడా బంగ్లా మన పశ్చిమ బెంగాల్లో ఉన్న మిత్రులతో మాట్లాడితే కూడా ఒక ఒక మాట ఏమంటున్నారంటే, ఢాకా వరకు మళ్ళీ తిరగబడుతుంది అంటే ఈ ప్రభుత్వం మీద కూడా ముఖ్యంగా సలహాదారుగా ఉన్న yunus బే కూడా తిరగబడుతుంది అని అంటున్నారు. అందుకని మీరు అన్న పెట్టే బేడ నేను కూడా చదివిన ఒకటి రెండు పత్రికల్లో కానీ మీడియా ఛానల్లో లీకేజ్ వచ్చింది. వాళ్ళు అమెరికా అయితే పోలేడు yunus, ఎందుకంటే గతంలో
అమెరికా వెళ్ళడానికి అవకాశం లేదు, రానివ్వడు ట్రంప్, రానివ్వడు.
రాని రానివ్వడు, ట్రంప్ రానివ్వడు. అంతకుముందు కూడా చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. అసలు చరిత్ర చదివితే ఆయనకి ఎంత పేరుందో అంత చరిత్ర కూడా కేసుల విషయంలో ఫోర్ ట్వంటీ ఆహార కల్తీ ఇట్లాంటి కేసులు కూడా ఉన్నాయి ఆయన మీద. మీకు ఆ పెరుగులో ఆహారం కల్తీ అయిందని చెప్పి పెరుగు కల్తీ పెరుగని ఆయన సపోర్ట్ చేసిన ఆ ఉత్పత్తి సంస్థ మీద కేసుతో పాటు ఆయన కూడా కేసు ఉంది.
అవును.
దానిలో అరెస్ట్ అయ్యి కూడా ఆయన జైలుకి పోయిండు వేరే కేసులో. కనుక ఇవన్నీ చూస్తే చరిత్ర ఎంత ఉన్నతంగా ఉందో అంత ఇటు పక్కన లోయ అంటే శిఖరం పక్కన లోయ ఉన్నట్టే ఆయన చరిత్రలో రెండో భాగం కూడా. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఆయన అవలంబిస్తున్న పద్ధతులు మళ్ళీ తిరుగుబాటుకు దారితీస్తున్నాయని అంటున్నారు. ఎందుకంటే షాబుద్దీన్ తను ఇప్పుడు ఎప్పుడైతే అధ్యక్షుడు ఉన్నాడో కేపబుల్ ఏం కాదు. హసీనా ఉన్నప్పుడు అధ్యక్షుడు నా మాత్రమే. కానీ ఇప్పుడు ఏమైంది, హసీనా ప్లేస్ ను సలహాదారు పేరు మీద ఇప్పుడు yunus అనుభవిస్తున్నారు. అంతే కదా, ప్రధానమంత్రి లేరు, ప్రధానమంత్రి స్థానంలో ఒక రకంగా చెప్పాలంటే సలహాదారుగా ఈయన కూర్చుని పెట్టిండ్రు. కానీ ఆ ఈయన సలహాలు పని చేస్తలేవటం. ఎందుకు పని చేయడం లేదు రాజుగారు? అక్కడ ఒకసారి అరాచకానికి అలవాటు పడిన ప్రజలు ఒకసారి అధ్యక్ష భవనం మీద దాడి చేసి చిందరవందర చేసి ఆ సోఫాలలో కూర్చొని సేమ్ శ్రీలంకలో ఎట్లా జరిగిందో ఆల్మోస్ట్ ఆల్ బంగ్లాదేశ్ లో అదే జరిగింది కదా. అది అయిన తర్వాత ప్రజలు అకమించిన ఆశ ఆశలు పెట్టుకున్నారు ఈ ప్రభుత్వం మీద. సాధ్యం కాదు. ఎప్పుడైనా కూడా అపరిమితమైన కోరికలకు పరిమితమైన వనరులే ఉన్నట్టు వాళ్ళు ఏదో సాధిస్తాడు yunus అనుకున్నారు. కానీ ఏమైందంటే ఈ వయసులో సాధించలేడు, ఆయన ఆలోచనలు కూడా బాధపడ్డాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక రకమైన బదనామయ్యిండు. అంటే ఎక్కడికి పోవాలి అంటే ఇప్పుడు చివరికి ఒక పదవి వచ్చింది కానీ తీసుకున్నాడు. తీసుకోకపోతే ఆ గౌరవం కొంత నన్ను ఉండేది అంటున్నాడు. తీసుకొని ఇప్పుడు విఫలమైన సలహాదారుగా పారిపోవాల్సి వస్తుంది, వెనక్కు వెనక వెనకడుగు వేసి వెనక్కి తిరగాల్సి వస్తుందని అనిపిస్తుంది. దానికి రెండు కారణాలు. ఒకటేమో స్వయంకృత అపరాధం, తాను మళ్ళీ తగుదనమ్మా అని ఈ సలహాదారు తీసుకోవడం. రెండోది ఏంటంటే ఆ ఉప అంటే నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు ఆ ఉపశమనం మాత్రం కలిగించిన అంతవరకు ఒప్పుకోవాలి. కానీ మన భారతదేశంతో సఖ్యతతో ఉంటే అది వేరే ఉంటుండే.
ఎక్కడ సఖ్యత?
భారతదేశం సఖ్యత కాకుండా హిందువుల మీద
మొత్తం అసలు హిందువుల పైన టార్గెట్ కిల్లింగ్స్, టార్గెట్ చేసి మరి దాడులు చేసి కొన్ని కొన్ని ఆలయాల్ని ధ్వంసం చేసేసి చూస్తూ ప్రేక్షక పాత్ర పోషించాడు కదా, దగ్గరుండి ప్రోత్సహించాడు కదా, అది చాలా పెద్ద తప్పు కదా.
అవును అదే అదే అక్కడే వస్తుంది. ఏమంటున్నానంటే మళ్ళీ ఇప్పుడు అవును అవును ఖచ్చితంగా ఆయన వచ్చిన తర్వాత గతంలో ఏదైతే అరాచకం ఉందో అప్పుడు సరే దాడులు జరిగినాయి అంటే అధ్యక్షుడు అధ్యక్షుల మీద తిరుగుబాటు అని వచ్చినాయి అనుకుందాం. కానీ తర్వాత తాను వచ్చిన తర్వాత మన భారతదేశంలాగా మన మిత్రుత దేశం, మన హిందువులు మనం కాపాడుకోవాలి, ఒకనాడు మనంతా కలిసి ఉన్న వాళ్ళం కదా అనే భావనతో ఉంటే ఏం కాకపోయింది. మౌన ప్రేక్షకుడిలాగా చూస్తూ ఊరుకున్నాడు. అందుకని చూడండి, ఇప్పుడు నష్ట నివారణ చర్యల్లో భాగంగా నిన్న రథసప్తమి నాడు గుళ్ళు గోపురాల గురించి మాట్లాడాడు. చూసినాం కదా మనం, హిందూ భక్తుల మనోభావాలు గౌరవించాలి మనము, ఆ రథసప్తమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే ఇప్పుడు సెక్యులరిజం ఆయనకు వచ్చింది. కాకపోతే ఇప్పటిదాకా ఆయన అధ్యక్షుడే ఇప్పుడు ఆగస్టులో అయిండు. ఆల్మోస్ట్ అలా ఒక నాలుగు నెలలు, ఒక మూడు నెలలు అనుకోండి, ఇవో రెండు నెలలు, సుమారు నాలుగున్నర ఐదు నెలలు అవుతుంది కదా ఆయన వచ్చి. ఇదే భావనను ఆనాడు వ్యక్తం చేసి ఉంటే హిందువుల మీద దాడి జరిగినా, గుళ్ళ మీద విధ్వంసం జరిగినా దాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తే బాగుండేది. కానీ ఆయన ఏం చేయలేకపోయిండు, మౌన ప్రేక్షకులు కూర్చొని కూర్చుండాల్సి వచ్చింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఇదే ప్రభుత్వం హసీనాను మాకు అప్పచెప్పండి అని భారత్కి అల్టిమేటం జారీ చేసింది. మనం కూడా మనం ఆమె ఎక్కడికి పోతాన్నాం, మనం ఏర్పాటు చేస్తున్నాం, ఎవరు ఆదరించలేదు, మన దగ్గర ఉంచుకున్నాం, తప్పేం కాదు. ఇప్పుడు అంతెందుకు దలైలామాను మనం మన దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి మన దగ్గర ఉంచుకుంటున్నాం, తప్పు కాదు కదా. అంటే శరణార్థిగా మనం శరణార్థి కోరి ఎవరు వచ్చినా మనం ఖచ్చితంగా దాన్ని ఆశ్రయం ఇస్తాం. మన భారతీయ సంస్కృతిలో అది ఉన్నది కనుక ఇస్తున్నాం. ఇప్పుడు yunus మీద ఉన్న రెండు సమస్యలు, రెండు ఆ సవాళ్ళు ఉన్నాయి. ఒకటి ఇట్లా కొనసాగడమా, లేకపోతే సేఫ్ సైడ్ అంటే తనను తన అన్నయ్య తీసుకొని బయట దేశానికి పారిపోవడమా, ఈ రెండే మిగిలినాయి. నేను నా అంచనా ఏంటంటే ఇంకొక రెండు మూడు నెలలు చూస్తారు అనుకుంటున్నాను. ఈ రెండు మూడు నెలల్లో ప్రజా వ్యతిరేకత తగ్గి మళ్ళీ యథాస్థితికి వస్తే నాదే గొప్ప అని ఉంటాడు. రెండు మూడు నెలల తర్వాత కూడా ఇదే పరిస్థితి అనుకోండి, అప్పుడు ఇంకా అదుపు తప్పింది అనుకోండి, నాతో కూడా కాదని పోతాడు అనుకుంటున్నాను నేను. కానీ ఒక దశలో పాకిస్తాన్ ఎప్పుడు సైనిక పాలన మగ్గుతుంటది. ఎంత ప్రజాస్వామ్యమైనా కూడా మళ్ళీ పాలకులు దించడం, సైన్యం సైన్యం పెత్తనం కొంచెం తక్కువనేది. మనకు కొంచెం బంగ్లాదేశ్ పట్ల నాకు ఒకటి ఏంటంటే సైన్యము పెత్తనం ఉంటది కాదంటే, ఇంకా పాకిస్తాన్ లాగా పూర్తి జోక్యం ఉండదు కనుక సైన్యం జోక్యం చేసుకోకపోతే yunus ఒక నాలుగైదు నెలలు మనగలుగుతాడు. సైన్యం కనుక తోక జాడించింది అనుకోండి, ఈయన కూడా తోక జాడించి వెళ్ళిపోతాడు నేను అనుకుంటున్నాను.
ట్రంప్ వైఖరి, ట్రంప్ దుందుడుకుతనము ఇవన్నీ తెలిసినవాడు కాబట్టి ఏదో ఒకటి చేసి జైల్లో పెట్టినా ఆశ్చర్యం లేదు.
చెప్పు.
ఇప్పుడు మీరే చెప్పారు కింద కొన్ని కేసులు, చాలా కేసులు ఉన్నాయి అతని మీద, చాలా కేసులు ఉన్నాయి. దానికి తోడు ఈ మధ్యకాలంలో అతను చీఫ్ అడ్వైజర్గా మారిన తర్వాత చేసినటువంటి ఆకృత్యాలు కూడా చాలు అతన్ని అరెస్ట్ చేయడానికి బహుశా.
అవును
కాబట్టి ఏమో మరి వస్తున్నటువంటి వార్తలు నిజమైతే కనుక ఇప్పటికే అతను ఈ ట్రావెలింగ్ ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు స్వీడన్ వెళ్ళిపోవడానికి అని చెప్పి వార్తలు వస్తున్నాయి.
అవును.
మేబీ మీరు అన్నట్టుగా ఒక నాలుగైదు రోజుల్లో, మూడు నాలుగు రోజుల్లో దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది.
ఇంకొక ఇంకొక మాట చెప్పాలి రాజు గారు. ఇప్పుడు మనకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్నికైన తర్వాత తాను సహాయం చేసి ఇండియాతో సహా సహాయం చేసే అరవై రెండు దేశాలకు ఆల్మోస్ట్ ఆల్ అంతా ఆపేసిండు. మేమెందుకు సహాయం చేయాలని మనకేం ఫరక పడదు, అమెరికా సహాయం అయిపోవడం వల్ల మనకి పెద్ద ఫరకేం పడదు. కానీ బంగ్లాదేశ్ లాంటి దానికి జీవ జీవధార, అది అమెరికా సహాయం జీవధారనే పనిచేస్తుంది. చూశాం కదా, ఆర్థిక వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. అక్కడ ఆకలికి ఇప్పుడు పాకిస్తాన్ అంత అధ్వానం కాకపోయినా ఆకలికి ఏడుస్తున్నారు. కొంతవరకు డెల్టా భూమి కనుక వ్యవసాయం ఇంకా సుభిక్షంగా ఉంది కనుక ఆయన కొంత పునాది వేసిన సూక్ష్మ రుణాల ద్వారా కొంత ఆర్థిక వృద్ధి సాధించింది కనుక కొంతవరకు కాపాడుతుంది. కానీ అమెరికా సహాయం కూడా తక్కువది కాదు, డాలర్లో చూసుకుంటే చాలా పెద్ద సహాయం. అది ఆపింది అనుకోండి, ప్రభుత్వం నడవడం కూడా కష్టమే అంటున్నారు. ప్రభుత్వం నడపడం కష్టం అన్నప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్ గా విద్య, ఆరోగ్యాలు, మౌలిక వసతులు కుంటుపడతాయి. దాంతో ప్రజలు తిరుగుబాటు వస్తుంది. ముఖ్యంగా మంచినీళ్ళు ఇవ్వడం కానీ, మౌలిక వసతులు కల్పించడం కానీ, కరెంటు కానీ, కరెంటు ఉత్పత్తి కూడా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. అది బయటకు వస్తలేదు కానీ చాలా వరకు ప్రజలు ఇబ్బందులో ఉన్నారు. ప్రభుత్వం కూడా డిఫెన్స్ లో పోతుంది, అఫెన్స్ లో పోయే పరిస్థితి లేదు దానికి. కనుక అమెరికా సహాయం ఆగడం కూడా yunus వైఫల్యానికి కారణం అని అంటున్నారు. ఎందుకంటే ట్రంప్ తో సత్సంబంధాలు లేవు కదా.
లేవు,
ఒకవేళ ఉండుంటే ఆయన వచ్చిన కన్నా ముందే జో బైడెన్ తో సహా ఆ తర్వాత వచ్చిన ట్రంప్ తో సహా కొంత సత్సంబంధాలు కలిగి ఉంటే అమెరికా ఆర్థిక సహాయం ఆగకపోయేది కదా అనే మాట కూడా వస్తుంది. అంటే జాతీయంగా విఫలమైంది, అంతర్జాతీయంగా బదనామైంది. ఈ రెండింటి వల్ల ఆయన తోకముడి వరకు తప్పదనుకుంటున్నాను నేను. ఒకవేళ నాకు తెలిసిందంటే ఇది కనుక ఈ తిరుగుబాటు కొంచెం ఆగి కొంచెం ఆర్థిక పరిస్థితులు చక్కబడి కొంతవరకు సంయమనం పాటిస్తే ఇంకొక ఐదు ఆరు నెలలు మనగలుగుతాడు. లేదు అనుకుంటే ఈ నెలలో తేలిపోద్దని నేను అనుకుంటున్నాను.
ట్రంప్తో సత్సంబంధాలు లేవు, భారత్తో అంతకంటే స సత్సంబంధాలు లేవు. మొత్తం ఉన్న ఉన్న సంబంధాలని మొత్తం చెడగొట్టేశాడు. ఉన్న సంబంధాలన్నీ చెడగొట్టేసి అగ్గి మీద గుగ్గులంలా తయారు చేసి పరిస్థితి అంత దారుణంగా చరిత్రలో ఎన్నడూ లేనంతగా బంగ్లాదేశ్కి భారత్కి మధ్య దౌత్య సంబంధాలు పూర్తిగా క్షీణించిపోయినటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. సో ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉండదు. చూడాలి మరి రాబోయే మీరు అన్నట్టుగా ఒక ఈ వార్తలు నిజమా లేకపోతే మరి కొంత టైం తీసుకుంటారా, ఏం చేస్తారనేది చూడాలి. Thank you thank you Rammohan Rao గారు, ధన్యవాదాలు. మరి మహమ్మద్ yunus స్వీడన్కు విదేశాలకు చెక్కేస్తారా లేకపోతే మరికొంత సమయం ఆచితూచి నిర్ణయం తీసుకుంటారా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ట్రంప్ అయితే చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల, హిందువులపై జరిగిన జరుగుతున్నటువంటి దాడుల పట్ల చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే గతంలో జరిగినటువంటి అతను చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ట్రంప్ మర్చిపోరు కాబట్టి ట్రంప్ తనను వ్యతిరేకించే వారి పట్ల ఎంత కఠినంగా ఉంటారో చాలా సందర్భాల్లో రుజువైంది. మరి ఈసారి కూడా ఏం చేస్తారనేది చూడాలి. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.